హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. సో నేనైతే దుబాయ్ వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను కదా. సో దుబాయ్లో 3 డేస్ ఉన్నాను. దుబాయ్ నుంచి Abu Dhabi వచ్చాను. Abudhabiలో 2 డేస్ ఉన్నాను. చాలా వీడియోస్ అయితే చేశాను, ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తున్నాను. కొంచెం లేట్ అవుతుంది. సో నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అన్నీ కూడా. Abudhabiలో కార్ పార్కింగ్ అండి ఇదంతా కూడా చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా పార్కింగ్ అనేది ఇలాగే ఉంటుందండి. పార్కింగ్ దొరకడం చాలా కష్టం. సో నేనైతే షాపింగ్కి వచ్చాను. ఇప్పుడు Hypermarketకి అయితే వచ్చాను Abudhabiలో. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద కార్ పార్కింగో. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. నాకైతే ఈరోజు ఈవినింగ్ అయితే ఫ్లైట్ అండి. సో నేను చాలా తొందరగా షాపింగ్ చేసుకొని ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలండి. మన బడ్జెట్లో చూసుకొని షాపింగ్ అయితే చేయాలి, ఎందుకంటే మనం చూసిన వల్ల కొన్నామంటే ఇక్కడ బిల్లు పగిలిపోతుంది. ఇక్కడ ధరమ్స్ లెక్క గనక చూసుకొని షాపింగ్ అయితే చేయాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా పాత వీడియోస్ చూడకపోతే తప్పకుండా చూసేయండి. దుబాయ్ వీడియోస్ చాలా పెట్టాను, సో మీరు తప్పకుండా చూస్తారనుకుంటున్నాను.
మాల్ అంతా ఎంత పెద్దగా ఉందో మాల్ చూడండి. ఇదంతా Hypermarket. ఇక్కడ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో చూసుకోవాలి మనం. ఫ్లోర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఫస్ట్ అయితే ఆకలేస్తుంది, ఏదైనా తినేసి మనం షాపింగ్ చేద్దాము. పొద్దున్నే ఇంకెలా వచ్చేసాను. ఫస్ట్ ఏదైనా తిందాం, తిన్నాక షాపింగ్ స్టార్ట్ చేద్దాము. ఇక ఇక్కడ గోల్డ్, ఇదంతా కూడా గోల్డ్ చూపిస్తాను మీకు. గోల్డ్ షాప్ ఇవన్నీ కూడా, జ్యువెలరీస్ ఇవన్నీ చూడండి ఎంత పెద్దగా ఉందో మాల్, Abu Dhabi mall.
నేనైతే చాలా తొందరగా వచ్చేసాను 11 o'clockకి, ఎందుకంటే నేను ఈవినింగ్ 6 o'clock కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. నైట్ 11:45కి నా ఫ్లైట్ అయితే. ఎందుకంటే ఇప్పుడు మనం హైపర్కి వచ్చామంటే టైం సరిపోదండి, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అన్నీ కూడా అంత పెద్దగా ఉంటుంది ఈ మాల్ అనేది. మనకి దుబాయ్లోని ఎక్కడైనా సరే, అబుదాబి అవని, దుబాయ్ అయినా అవని, ఇంటర్నేషనల్ ఎక్కడైనా సరే ఈ మాల్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కనుక మనకి చూడడానికి ఎక్కడ ఏముంటాయో కూడా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంత బాగుంటాయండి ఈ మాల్స్ అనేది కూడా. మనకి హైదరాబాద్లో కూడా ఈ లుల్లి మార్కెట్ అనేది పెట్టారు కదా కూకట్పల్లిలో, చూసారు కదా, మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో చూస్తున్నారా, ఇంకా పైకి వెళ్తున్నాను <laughs> టిఫిన్ తినడానికి. ఆకలి అయితే చాలా ఎక్కువ వేస్తుంది. సో ఫస్ట్ అయితే తినేసి షాపింగ్ స్టార్ట్ చేద్దామైతే అనుకున్నాను. థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో, పైనుంచి చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇదంతా కూడా మనకి Hypermarket అండి.
చూద్దాం, ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేస్తాము. ఫుడ్ ఏంటి ఉంటుంది అనేది మనకి వెళ్ళి చూద్దాము. చాలా ప్రశాంతంగా ఉందండి, అసలు ఎంత సైలెంట్గా ఉంది. మ్యూజిక్ పెట్టారు కానీ అసలు పీస్ఫుల్గా ఉంది. ఎంత బాగుందో ఫుడ్ కోర్ట్, చాలా పెద్దగా ఉంది. మనకి ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇండియన్ ఫుడ్ అంతా దొరుకుతుందండి మనకి. ఆంధ్రాలో మనకి ఏమేమి దొరుకుతాయో అన్నీ ఇక్కడ దొరుకుతుందండి. స్పైసీ ఫుడ్ అయితే దొరుకుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇడ్లీ, దోశ, వడ, ఉత్తపం అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఆర్డర్ చేద్దాం. నేనైతే ఆవిరి కుడుము అయితే ఆర్డర్ పెట్టానండి. ఆవిరి కుడుము అంటే ఇక్కడ పెద్ద ఇడ్లీ అంటున్నారు. సో ఆవిరి కుడుము 2 ఇడ్లీలు అయితే చెప్పాను. సో చూద్దాం అది ఎలా ఉంటుంది ఏంటనేసి టేస్ట్ అయితే చూద్దాము. ఇక్కడ చూస్తున్నారా ఎంత బాగుందో, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఎర్లీ మార్నింగే పిజ్జా, బర్గరు, KFC almost అన్నీ ఉన్నాయి ఎర్లీ మార్నింగే. నా ఆర్డర్ అయితే వచ్చేసిందండి. చెప్పాను కదా పెద్ద ఇడ్లీ, ఆవిరి కుడుములు అంటాం కదా మనం, అవి. దీనికి కోకోనట్ చట్నీ, పుదీనా చట్నీ, ఇంకా కందిపొడి అది నెయ్యేసి ఇచ్చారు. 2 వడలు, సాంబారు. దీని బిల్ అయితే 21 దిరమ్స్. మన ఇండియా మనీ అయితే 475 రూపీస్. చూస్తున్నారు కదా బిల్ ఎంత అయిందో. ఈ 2 ఇడ్లీలకి అంత బిల్ అయింది. అలా ఉంటుందండి ఇక్కడ, మామూలుగా ఉండదు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. స్పూన్ కూడా మనకి చూడండి ప్యాకింగ్ చేసి ఇచ్చారు, కవర్లో ప్యాక్ ఉంది, చాలా హైజెనిక్గా ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము ఎలా ఉంటుంది ఏంటనేసి. మరి తినాలి, బాగా గట్టిగా తింటేనే గట్టిగా షాపింగ్ చేయగలుగుతాము. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రంగా సూపర్గా ఉంది. ఇదంతా తొందరగా కంప్లీట్ చేసేసి మనమైతే షాపింగ్ స్టార్ట్ చేద్దాము. పొడితో తింటే ఎంత కారంగా ఉందో, స్పైసీగా చాలా బాగుందండి. చాలా ఈ 5 డేస్లో నేను ఇదే ఫస్ట్ టైం తింటున్నాను ఇక్కడ అంత స్పైసీగా. నేను ఈ 5 డేస్లో కూడా బర్గరు, బిర్యానీయే తిన్నాను. సో కంప్లీట్ అయిపోయింది నా టిఫిన్ అయితే. 6 o'clock కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలంటే చాలా తొందరగా అయితే మనం కంప్లీట్ చేయాలి షాపింగ్ అనేది. సో ఎందుకంటే నాది ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేయలేదు, ఇంకా లగేజ్ కూడా వెళ్ళి ప్యాక్ చేయాలి. చూడండి పైనుంచి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా.
స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇదేనండి, ఇది ఫుడ్ కోర్ట్ పక్కనే ఉంది. పిల్లలు ఆడుకోవడానికి అది వీడియో గేమ్స్ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మనం కిందకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవాలండి. మనకి ఫ్రెండ్స్కి కానీ మనకి రిలేషన్స్కి కానీ ఫస్ట్ మనం దుబాయ్ వెళ్ళామంటే ఏం తెచ్చారు ఏం తెచ్చారు అని అడుగుతారు కదా. సో వాళ్ళ కోసం అయితే నేను కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ అని అవి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం పదండి. ఇవి చూడండి సవరాలు, పెద్ద పెద్ద విగ్స్ అన్ని కూడా ఒరిజినల్ ఉన్నది. హెయిర్ అంతా కూడా చాలా బాగుంది. నేను వచ్చేటప్పుడైతే ఒక్కటే హ్యాండ్ లగేజ్తో వచ్చానండి. సో ఇప్పుడు నేను షాపింగ్ చేస్తాను కనుక నాకు సూట్ కేస్ ఒకటి కావాలి, చాలా థింగ్స్ అయితే కావాలి కదా. మనం దుబాయ్ వచ్చామంటే మన వాళ్ళందరూ అడుగుతారు కదా ఏం తెచ్చారు ఏం తెచ్చారు అనేసి. వాళ్ళ కోసం అయితే నేను చాలా కొంచెం థింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను వైజాగ్ టు దుబాయ్ ఎలా వచ్చాను ఏంటనేసి నేను వీడియో చేసి పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. పిల్లలకైతే ఫస్ట్ నేను చిన్న హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను. వాళ్ళు పిక్నిక్ అది వెళ్ళేటప్పుడు కావాలి కదా, సో అలా అడిగారు, మమ్మీ నాకు అలా కావాలి అనేసి. సో వాళ్ళ కోసం అయితే నేను 2 హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను చిన్నవి. ఒక ట్రాలీ అయితే కావాలి నాకు, బట్ తక్కువ రేట్లో కావాలని అడిగాను. కింద డిస్కౌంట్లో ఉన్నాయి అని చెప్పారు. సో నేను కిందకెళ్ళి అది చూద్దామనేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయండి మనకి డైలీ యూస్కి, నాకైతే బాగా అనిపించాయి. సో 2 అయితే తీసుకున్నాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ దుబాయ్లో చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి హ్యాండ్ బ్యాగ్స్. నేను దుబాయ్ వచ్చానంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెడతారు, నాకు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకురండి అనేసి. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్ కోసం, మా రిలేషన్స్ కోసం అయితే నేను చాలా హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్ కోసం అయితే తీసేసుకున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ నా కోసము చాలా మంచిగా అనిపించింది. 130 దరమ్స్ ఆ బ్యాగ్ చాలా బాగుంది. ఆల్రెడీ నేను 2 తీసుకున్నాను, అది కూడా నచ్చిందని తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి పిల్లలు ఎవరికైనా గిఫ్ట్ ఇద్దామని వాచెస్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ షూ కూడా చాలా బాగుంటాయి. షూ చాలా ట్రై చేశాను, నాకు సైజ్ అయితే కరెక్ట్గా అనిపించలేదు. ఒక 2 జతలు మాత్రంగానే కొంచెం కరెక్ట్గా కంఫర్ట్గా అనిపించింది నాకు జాగింగ్ అదిని. సో 2 జతల షూ తీసుకున్నానండి. ఏంటి ఇవన్నీ ఇండియాలో దొరకవా మీకు అనేసి అని అనుకోవచ్చు, కానీ ఇక్కడైతే క్వాలిటీ చాలా బాగుంటాయండి. రేట్ ఎక్కువైనా సరే చాలా బాగుంటుందండి క్వాలిటీ.
నెక్స్ట్ ఇంకా ఈ జాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చాలా బాగుంటాయండి ఆ జాకెట్స్ కూడా. అవి మా పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి కూడా 2 తీసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మనం ఎక్కడికైనా వింటర్ సీజన్లో వెళ్ళాలి అనుకుంటే అరకు కానీ మనాలి కానీ అప్పుడు చాలా యూజ్ అవుతాయి అనేసి నేను 2 తీసుకున్నాను. సో పైన ఏం కావాలో అన్నీ తీసేసుకున్నాను. మీకు మొత్తం చూపించలేదు, కొంచెమే చూపించాను. సో ఇప్పుడైతే కిందకి వచ్చేస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన మనకి దుబాయ్లో ఫేమస్ అయిన చాక్లెట్స్. సో ఇప్పుడైతే కిందకు వచ్చేసాను. ఫస్ట్ షాప్లో ఎంటర్ అవగానే చాక్లెట్స్ అయితే కనిపించాయి. సో డిస్కౌంట్లో మనకి మంచిగా అనిపించినాయి. ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనం చాక్లెట్స్ తీసుకున్నప్పుడు బల్క్గా తీసుకుంటాం, చాలా తీసుకుంటాం కనుక మనం ఇక్కడ డిస్కౌంట్స్ అనేది పెడతారు. అవి చూసుకొని మనం తీసుకోవాలి. ఎక్కడెక్కడ డిస్కౌంట్ సేల్ ఉంది చూసుకోవాలి అక్కడ. నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయండి. నేనైతే పర్ఫ్యూమ్స్ చాలా ఎక్కువ తీసుకుంటానండి. మనం షాపింగ్ చేసినప్పుడు వెయిట్ కూడా చూసుకోవాలి, ఎన్ని కేజీలు వచ్చేస్తున్నాయి అనేసి. ఎందుకంటే చాక్లెట్స్ ఎక్కువ తీసేసుకుంటాం మనం అక్కడ ఇండియా వెళ్ళేటప్పుడు అందరికీ మనం చాక్లెట్స్ ఎక్కువ గిఫ్ట్స్ ఇస్తాం కనుక. సో మనం వెయిట్ కూడా చూసుకొని మనం షాపింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే 30 కేజీస్ మాత్రంగానే మనకి అలౌ చేస్తారు మనకి. ఈ తైలాలండి హెడేక్కి, కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తాయి ఈ తైలాలు మాత్రంగాన. నేను దుబాయ్ వస్తే కంపల్సరీ ఇవి తీసుకుంటానండి. ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను. ఆన్లైన్లో కూడా మనకి దొరుకుతాయి, బట్ ఏంటంటే ఆన్లైన్లో 600 అలా ఉంది దాని కాస్ట్. చూస్తున్నారు కదా చాక్లెట్స్ ఎన్ని వేస్తున్నానో. నాకు ఈ చాక్లెట్స్ ఒక 20 కేజీస్ వచ్చేటట్టున్నాయి. ఈ రఫేలో అయితే మా పిల్లలకి చాలా ఇష్టమండి ఈ రఫేలో చాక్లెట్స్. ఇక్కడ ఖర్జూరం కూడా చాలా ఫేమస్ అండి. బట్ ఇలా బాక్స్లో తీసుకునే కంట లూజ్ తీసుకుంటేనే బాగుంటాయి. నేను చూస్తున్నాను రేట్, లూజ్ కూడా తీసుకుందాం అనేసి ఈ బాక్స్లో అయితే 2 తీసుకున్నాను. అలాగే ఇప్పుడు షాంపూస్, ఇక్కడ షాంపూ కూడా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు షాంపూ, సోప్స్ అన్నీ ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్తారు. నేను చెప్పాను కదా మీకు, లూజ్ తీసుకుంటే కొంచెం మనకి ఇంకా ఒరిజినల్ దొరుకుతాయి అనేసి. ఖర్జూరం నేను లూజ్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 2 కేజీస్ అయితే తీసుకున్నాను. తిని చూసాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అలాగే జీడిపప్పు తీసుకున్నాను ఒక 2 కేజీస్. బాదం, పిస్తా, డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయండి. డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. మసాలాలు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. మసాలాలు కూడా చాలా బాగుంటాయి.
ఇది చూడండి మీట్ ఎలా ఉందో, ప్యాక్ చేసి ఫ్రెష్గా ఉంది మీట్ అంతా కూడా. మటన్, చికెన్ అన్నీ కూడా. ఇక పిగ్ కూడా ఉంది ఇక్కడ. మేక కాళ్ళు ఇదంతా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి ఇవన్నీ.
మటన్ ఇదంతా మటన్, పెద్ద పెద్ద లెగ్స్.
కింద డిస్కౌంట్ అని చెప్పాను కదా, ట్రాలీస్ ఇవన్నీ డిస్కౌంట్ సేల్ అండి. చూస్తున్నారు కదా, నాకైతే ఇదైతే నచ్చింది. నా షాపింగ్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. 65 దరమ్స్ ఆ ట్రాలీ అయితే. సో చూస్తున్నారు కదా, ఇవ్వండి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎంత బిల్ అవుతుంది ఏంటి అనేసి మనం చూసేద్దాం. సో నేనైతే తీసేసుకున్నానండి, కంటికి కనిపించిందల్లా అందులో ట్రాలీలో పడేసాను. మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఎంత వెయిట్ అనేసి. Abudhabiలో ఏమేం షాపింగ్ చేశాననేది మీరు చూశారు కదా. ఇప్పుడు వెయిట్ ఎంత అవుతుంది అనేది నాకు తెలీదు, ఎయిర్పోర్ట్కి వెళ్తే కానీ మనకి తెలుస్తుంది ఎంత వెయిట్ అనేది. నాకైతే ఎయిర్పోర్ట్కి టైం అయిపోతుందండి, అప్పటికి చాలా లేట్ అయిపోయింది. షాపింగ్ చెప్పాను కదా, ఆడవాళ్ళు షాపింగ్ చేస్తే మామూలుగా ఉండదు కదా. సో చూస్తున్నారు కదా, బ్యాక్ నుంచి వెయిట్ ఎంత అవుతుందో తెలీదు. 30 kgs మాత్రమే అలౌ చేస్తారు. బాబోయ్, బిల్ ఎంత అవుతుంది, నెక్స్ట్ వెయిట్ ఎంత అవుతుంది అని కొంచెం టెన్షన్ అయితే ఉంది. ఎంత హ్యాపీగా షాపింగ్ చేసామో బిల్లు కూడా అంత హ్యాపీగానే కట్టాలి కదా. మొత్తం నా బిల్లు 35,000 అయిందండి. సో ఇండియాలో మనకు అంత అవ్వదు, బట్ దుబాయ్ కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.